నమస్తే మిత్రులారా, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో వచ్చే వారం జరగబోయే కుంభమేళాకు అంటే అఘోరీలు, నాగసాధువులు ఇలాంటి వాళ్ళు వచ్చి కొన్ని లక్షల మంది హాజరవుతారు కుంభమేళాకి. అయితే ప్రతిసారి ఆ కుంభమేళా అప్పుడు ఇప్పుడు మనకి తిరునాళ్ళలో, జాతరలలో, అక్కడ దేవాలయాల దగ్గర అట్లా ముస్లిమ్స్ దుకాణాలు ఉంటాయి కదా. అయితే ఈసారి ఏం చేశారంటే అక్కడ ముస్లింలు దుకాణాలు పెట్టడానికి వీల్లేదు. అది కూడా ఏం కావిస్తున్నారు దానికి, ముస్లింలు అంటేనో ఆహార పదార్థాల మీద ఊస్తారంట, ఉచ్చబోస్తారంట. ఎలాంటి చెడు ప్రచారం చేస్తున్నారంటే గోమూత్రం తాగమని చెప్తారు వాళ్ళు, తాగుతుంటారు. కానీ ముస్లింలు ఉచ్చపోస్తారంట ఆహార పదార్థాలు. ఇది అసలు నమ్మటానికి వీలుందా? పోతే ఇంకా ఏం చెప్తున్నారంటే అక్కడ ముస్లిం దుకాణాలు ఏమీ ఉండటానికి వీల్లేదు. గతంలో కూడా కావడి యాత్ర అని ఒకటి జరిగింది ఉత్తరప్రదేశ్లో. ఆ కావడి యాత్రలో కూడా ఈ ముస్లింలని దగ్గర ఏమీ కొనొద్దు అని చెప్పి ఇలా యూట్యూబర్లు, మత మతతత్వ యూట్యూబర్లు ఉన్నారు కొంతమంది. వీళ్ళందరూ ఒక ప్రచారం అన్నమాట. ఇదంతా సంఘ పరివార వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళందరూ అంటే ముస్లింల మీద విషం చిమ్మి ఎలాగైనా సరే వీళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టాలి అనే ఉద్దేశంతో ఈ అంటే ముస్లింల దగ్గర కొనొద్దు, ముస్లింలు ఇలా ఊస్తారు అంటే ఉమ్మి వేస్తారు, పాసు పోస్తారు అని ప్రచారం చేయటం. దానికి కనెక్టివిటీగా ఏం చేస్తున్నారంటే ఈ ఈ దుకాణం ఫలానా మస్తాన్ వాళ్ళది, లేకపోతే ఫలానా భాషది, ఇదేమో ఫలానా కోటేశ్వరరావుది, ఇదైతే వెంకటేశ్వర వెంకటేశ్వరరావుది, ఇలా అంటే డిస్ప్లే చేయాలన్నమాట. ఆ దుకాణం ఎవరు నిర్వహిస్తున్నారా అనేది డిస్ప్లే చేయాలి అక్కడ. ఎందుకు పెడుతున్నారు ఇలా? ముస్లింల దగ్గర కొనొద్దు అని చెప్పకుండా ఆ బోర్డు చూసి ముస్లిం దగ్గర కొనరు. అంటే ఇది ముస్లింల మీద ఆర్థిక బహిష్కరణ చేయడం అనమాట. ఎలాగైనా సరే వీళ్ళని ఆర్థికంగా దెబ్బతీయాలి అని. ఇలాగా అంటే ఒక ఒక దేశంలో, ఒక సెక్యులర్ దేశంలో, అందరూ కలిసిమెలిసి ఉండే దేశంలో ఒక మతానికి బహిష్కరించినట్టే. అంటే వాళ్ళ దగ్గర కొనొద్దు, అంటే వాళ్ళు ఇక్కడ కొన్ని దేవాలయాల దగ్గర అయితే ఈ సంవత్సరానికి పాట పాడుకొని అక్కడ షాపులు తీసుకుంటారు. ఆ షాపుల్లో అంతమంది ముస్లింలు ఉండేవాళ్ళు కొన్ని చోట్ల. ఇప్పుడు ఆ ముస్లింలు లేకుండా మన హిందువుల దగ్గరే కొనాలా, హిందువుల షాపులు పెట్టాలా అని రూల్ పెట్టారు. ఇప్పుడు కుంభమేళా కూడా అలాగే ఉత్తరప్రదేశ్లో ముస్లింలు దుకాణాలు పెట్టడానికి వీలేదని చెప్తే ఇప్పుడు అక్కడ ముస్లింలు హైకోర్టుకి వెళ్ళారు. మరి ఆ కోర్టు ఏం తీర్పు చెప్తుందో, లేదా పోయినసారి లాగా ఏమైనా పేర్లు డిస్ప్లే చేసుకోమని, అంటే షాప్ ముందు పేర్లు రాసుకోమని ఎలా చెప్పుద్దో మరి వేచి చూడాలి. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి మన దేశంలో మన మీద. ఇవన్నీ మనం కనుక్కొని ఎలర్ట్గా ఉండాల్సిన బాధ్యత అది మన మీదనే ఉంది.
సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఏంటి సార్ ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఏదైతే మహాకుంభమేళ ఉందో సో దానికి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుకాణాలు పెట్టొద్దని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది. ఎందుకు అసలు ఎవరు డిమాండ్ చేస్తున్నారు?
అసలు మహాకుంభమేళ అనేది ఒక పెద్ద, ఒక రకంగా చెప్పాలంటే మన పుష్కరాలు లాంటిది మహాకుంభమేళ.
ఓకే.
అంత పెద్ద ఎత్తున జరుగుతుంది మహాకుంభమేళ. ఆ మహాకుంభమేళాకి నాగసాధువులు, తర్వాత అఘోరాలు వీళ్ళందరూ హాజరవుతారు. కొన్ని కోట్ల మంది హాజరయ్యేటువంటి మేళా అది. సో ఈ సందర్భంగా అక్కడ భారీ ఏర్పాట్లు చేస్తున్నారు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఇక్కడ అఖాడా, భారత అఖాడా పరిషత్ వీళ్ళు ఒక డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
ఆ డిమాండ్ ఏంటంటే, ఈ మహాకుంభమేళ జరిగేటువంటి ప్రాంతాల్లో ముస్లింలు ఎవరు కూడా దుకాణాలు పెట్టడానికి లేదు, ఆ దుకాణాలు పెట్టే పరిమితి అనుమతి ఇవ్వద్దు అని చెప్పి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. ఎందుకు అని అంటే, ముస్లిమ్స్ దుకాణాలు పెడితే ఆ వస్తువుల మీద ఉమ్మి వేస్తారు,
ఓకే.
మూత్రం పోస్తారు. కాబట్టి ఆ మహాకుంభమేళా సందర్భంగా వాళ్ళు దుకాణాలు పెట్టడానికి లేదు అనేటువంటిది ఈ భారత అఖాడా పరిషత్ డిమాండ్. ఈ మధ్యకాలంలో కొన్ని మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియోలు కనుక చూస్తే, మీరు ముస్లిమ్స్ దగ్గర మీరేం కొనొద్దు, ముస్లిమ్స్ దుకాణాల్లో మీరు ఎలాంటి వస్తువులను తీసుకోవద్దు, ముస్లిమ్స్ అమ్మేటువంటి చికెన్ స్టాల్కి వెళ్ళొద్దు, మటన్ స్టాల్కి వెళ్ళొద్దు, రెస్టారెంట్లకు వెళ్ళొద్దు, ఏ వస్తువు కొనొద్దు అని చెప్పి వైరల్ అవుతుంది వీడియోస్
అవును, మనం ఎక్కువ చూసినట్లయితే అవును, మెయిన్లీ హలీము లాంటివి తినొద్దు, బిర్యానీలు తినొద్దు అని చెప్పేసి కూడా చాలా మనకు వీడియోస్లలో చూస్తూ ఉంటాం.
వైరల్ అవుతుంది ఈ మధ్యకాలంలో. దానికి కారణం ఏంటంటే, వీళ్ళు చెప్పేది ఏంటంటే, కొంతమంది అంటే అది అతివాదులు అనుకో, లేదంటే బీజేపీకి సంబంధించినటువంటి అతి హిందూవాదులు అనుకో, ఏ ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియాలో కూడా వాళ్ళు పోస్టులు పెట్టేది ఏంటంటే, ముస్లిమ్స్ హలాల్ చేస్తూ ఉంటారు, వాళ్ళు అమ్మేటువంటి ఫ్రూట్స్ కానీ లేదంటే వాళ్ళు అమ్మేటువంటి ఏ వస్తువు అయినా సరే హలాల్ చేయకుండా వాళ్ళు అమ్మితే పాపం అని భావిస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి హలాల్ చేసి ఏదైనా ఇస్తారు అనేది వీళ్ళు చెప్తుంటారు హిందూ అతివాదులు.
ఆ!
హలాల్ అంటే ఏంటి? వాళ్ళు ఏదో ఇట్లా తు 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 అని ఏదో మంత్రాలు చదువుతారు, something I I don't know, నాకు కూడా కరెక్ట్గా తెలియదు.
ఒక మంత్రం. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఉమ్మి వేస్తారు. మీరు ఏ ఫ్రూట్స్ కొన్నా ముందు వాళ్ళు ఉమ్మి వేసి ఉంటారు. ప్లస్ వాళ్ళ చేతిలో ఒక క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ తోటి వాళ్ళు ఉమ్మిని క్లాత్కి వేసి ఇలా తిప్పుకొని తిప్పేసి దాన్ని ఎంగిల్ చేస్తారు. అలా చేయకుండా ఇస్తే కనుక వాళ్ళు పాపం చేసినట్టు వాళ్ళ వాళ్ళ యొక్క భావన.
అని భావిస్తారు.
సో కాబట్టి హలాల్ చేసి అది ఇస్తారు. కాబట్టి మీరు ముస్లిం దుకాణాలు ఏం కొనొద్దు అనేది ఈ మధ్యకాలంలో వైరల్ అవుతున్నటువంటి ఒక పెద్ద న్యూస్.
హ్మ్.
కానీ దాంట్లో వాస్తవం ఉందని చెప్పి నేనైతే అనుకోను. ముస్లిమ్స్ అందరినీ ఒకే ఘాటిని కట్టేయటం కొంతమంది ఉండొచ్చు. ఇప్పుడు హిందువుల్లో అతివాదులు ఉన్నారు, అలాగే ముస్లింల్లో కూడా ఉండొచ్చు.